Hello friends, I'm Doctor P S Vali. I'm a nephrologist based at Hyderabad. ఈ వీడియోలో ఇంకొక కొత్త కాన్సెప్ట్ గురించి నేర్చుకుందాం. ఆ కాన్సెప్ట్ ఏంటంటే, అల్ట్రాసౌండ్ చేసినప్పుడు అప్పుడప్పుడు కొద్ది మందిలో ఒక కిడ్నీ, కేవలం ఒక కిడ్నీ మాత్రమే చిన్నగా ఉన్నట్టు తెలుసుకోవడం. మనం అల్ట్రాసౌండ్ ఏ కండిషన్ కోసం వెళ్ళినా ఆ అల్ట్రాసౌండ్ చేసేటప్పుడు కిడ్నీస్ గురించి కూడా కామెంట్ చేస్తూ ఉంటారు. అలా వేరే ఏ కారణం వల్లైనా సరే అల్ట్రాసౌండ్ చేసినప్పుడు ఒక కిడ్నీ చిన్నగా ఉన్నప్పుడు చాలామంది కంగారు పడుతూ ఉంటారు. అలా కంగారు పడడంలో న్యాయం ఉంది, that is సహజం. సో ఈ వీడియోలో అనుకోకుండా స్కానింగ్ చేసినప్పుడు ఒక కిడ్నీ మాత్రమే చిన్నగా ఉంటే ఎందువల్ల చిన్నగా అవుతుంది కిడ్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలా ఒక కిడ్నీ చిన్నగా అవడానికి నెంబర్ వన్ కారణం reflux nephropathy. అంటే మనం చిన్నగా ఉన్నప్పుడు కొద్దిమందిలో యూరిన్ బ్లాడర్ నుంచి బ్యాక్ రివర్స్ అవడం వల్ల, ఇలా రివర్స్ అయిన యూరిన్ అంతా వచ్చి కిడ్నీస్ని సైలెంట్గా డ్యామేజ్ చేయడం వల్ల ఆ కిడ్నీ యొక్క మాంసం, మజిల్ అంటే కిడ్నీ యొక్క టిష్యూ స్కారింగ్ గురవుతుంది. ఇలా కిడ్నీ యొక్క టిష్యూ కోత గురవడం వల్ల ఒక కిడ్నీ సైలెంట్గా చిన్నగా ఉంటుంది. అలా కిడ్నీ చిన్నగైనప్పటికి కూడా ఇంకో కిడ్నీ నార్మల్గా ఉంటుంది కాబట్టి ఎలాంటి సిమ్టమ్స్, ఎలాంటి పెయిన్, ఎలాంటి కొత్త తేడా కూడా మనకి కనపడదు. కేవలం స్కానింగ్ చేసినప్పుడు మాత్రమే ఒక కిడ్నీ చిన్నగైనట్టు కనిపిస్తూ ఉంటుంది. సో ఒక కిడ్నీ మాత్రమే చిన్నగవడానికి ఒక ఇంపార్టెంట్ కారణం reflux nephropathy. అంటే చిన్న వయసులో యూరిన్ వెనక్కి తన్ని, ఆ వెనక్కి తన్న యూరిన్ వల్ల కిడ్నీ కోత గురవడం వల్ల కిడ్నీ యొక్క టిష్యూ తగ్గిపోవడం. ఒక కిడ్నీ మాత్రమే చిన్నగా అవడానికి రెండవ ఇంపార్టెంట్ కండిషన్ ChronicPyelonephritis. అంటే కొద్ది మందిలో రిపీటెడ్గా కిడ్నీ ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల, కొద్ది మందిలో రిపీటెడ్గా బ్యాక్టీరియా కిడ్నీని అటాక్ చేయడం వల్ల, దానివల్ల కూడా కేవలం ఒక సైడ్ మాత్రమే కిడ్నీ టిష్యూ కోత గురవుతూ ఉంటుంది. దీన్నే స్కారింగ్ అంటారు. టెక్నికల్ లాంగ్వేజ్లో క్రానిక్ పైలోనెఫ్రైటిస్. ఇది కూడా చాలామందిలో సైలెంట్గా ఉండే అవకాశం ఉంటుంది. ఒక కిడ్నీ చిన్నగా అవడానికి ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ కారణం obstructive uropathy. అంటే కిడ్నీ లోపల కావచ్చు, కిడ్నీ గొట్టంలో కావచ్చు, కొన్ని రకాల సైలెంట్ స్టోన్స్ తయారవడం వల్ల ఈ సైలెంట్ స్టోన్స్ కిడ్నీ యొక్క ముఖద్వారానికి కానీ లేక కిడ్నీ యొక్క ట్యూబ్కి కానీ అడ్డం పడడం వల్ల over a period of time ఆడ యూరిన్ ఫ్లో తగ్గిపోవడం వల్ల, యూరిన్ అంతా ట్రాఫిక్ జామ్ అవడం వల్ల, ఇలా లాంగ్ టర్మ్గా యూరిన్ ట్రాఫిక్ జామ్ అవడం వల్ల ఆ కిడ్నీ యొక్క పటుత్వం కోల్పోయి కిడ్నీ యొక్క టిష్యూ కూడా ష్రింక్ అవుతూ ఉంటుంది. దీన్ని obstructive uropathy అని అంటారు. సో అన్ని రకాల స్టోన్స్ నొప్పిని కలగజేయవు. రాదర్ నొప్పిని కలగజేసే స్టోన్స్ మంచి స్టోన్స్. ఎందుకంటే దానివల్ల మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం, గుర్తుపడతాం, ట్రీట్మెంట్ తీసుకుంటాం. అలా కాకుండా ఒక్కొక్కసారి కొన్ని స్టోన్స్ సైలెంట్గా ఎప్పటి నుంచో ఆ యూరిన్ యొక్క ద్వారాన్ని బ్లాక్ చేయడం వల్ల, యూరిన్ యొక్క గొట్టాన్ని బ్లాక్ చేయడం వల్ల లోపల కిడ్నీ ఇంజురీ జరుగుతూ ఉంటుంది. అలా అవడం వల్ల కూడా ఒక సైడ్ మాత్రమే కిడ్నీ సన్నగయ్యే అవకాశం ఉంటుంది. ఒక కిడ్నీ సన్నగవడానికి ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ బ్లడ్ సప్లైలో ఆటంకాలు రావడం.
మనందరికీ తెలిసే ఉంటుంది, కిడ్నీ ఒక వాస్కులర్ ఆర్గాన్. బ్లడ్ సప్లై ఎంత బాగుంటే కిడ్నీ అంత బాగా వికసిస్తుంది. అలా కాకుండా కొద్ది మందిలో మనందరికీ తెలిసే ఉంటుంది, వినే ఉంటాం, గుండె యొక్క రక్తనాళాలు బ్లాక్ అవడం, బ్రెయిన్ యొక్క రక్తనాళాలు బ్లాక్ అవడం. ఎలాగైతే గుండెకి కావచ్చు, బ్రెయిన్కి కావచ్చు రక్తనాళాలు బ్లాక్ అవుతూ ఉంటాయో, అలా కిడ్నీకి కూడా రక్తనాళాలు బ్లాక్ అవుతూ ఉంటాయి. దాన్ని renal artery stenosis అంటారు. అంటే కిడ్నీ యొక్క ఫీడింగ్ వెజల్లో ఆటంకాలు రావడం. ఇలా ఎప్పుడైతే కిడ్నీ యొక్క ఫీడింగ్ వెజల్స్లో కొవ్వు వల్ల కావచ్చు, మరి ఏదైనా కారణాల వల్ల కావచ్చు బ్లాకేజెస్ వస్తాయో, అప్పుడు కూడా ఒకవైపు కిడ్నీ ఆటోమేటిక్గా ష్రింక్ అవుతూ ఉంటుంది. అది కూడా ఒకవైపు చిన్న కిడ్నీకి దారితీస్తూ ఉంటుంది. దాంతోపాటు అరుదుగా గతంలో ఎప్పుడో వచ్చిన టీబీ వల్ల కావచ్చు, లేక స్టోన్ డిసీజ్ వల్ల కావచ్చు, వాటి వల్ల కూడా కిడ్నీ చిన్నగా అవుతూ ఉంటుంది. ఒక కిడ్నీ మాత్రమే చిన్నగా ఉండడానికి ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ కండిషన్ పుట్టుకతో వచ్చిన హైపోజెనిసిస్. అంటే కొద్దిమందికి పుట్టుకతోనే ఒక కిడ్నీలో యొక్క టిష్యూ బాగానే ఉంటుంది, కానీ ఇంకొక కిడ్నీలో ఉన్న టిష్యూ ఆటోమేటిక్గా తక్కువగా ఉంటుంది. కొద్దిమందిలో ఇది పుట్టుకతో సంభవించే ఒక రకమైన డిస్జెనిసిస్. అలా చిన్నప్పటి నుంచి మన అమ్మ గర్భంలో ఉన్నప్పుడే ఎంబ్రియోజెనిసిస్ అప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఒక కిడ్నీ యొక్క గ్రోత్ సరిగ్గా లేకుండా ఒక కిడ్నీ మాత్రమే చిన్నగా అవుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, అనుకోకుండా వేరే కారణం కోసం స్కానింగ్ చేసుకున్నప్పుడు ఒక కిడ్నీ చిన్నగా ఉండడం తెలిసినా దాని గురించి కంగారు పడకండి. ఎందుకంటే యాజ్ లాంగ్ యాజ్ మీ ఇంకో కిడ్నీ బాగున్నంత కాలం చిన్నగైన ఒక కిడ్నీ వల్ల మీకు ఎటువంటి ఆటంకాలు కలగవు. మరి ఒక కిడ్నీ మాత్రమే చిన్నగైతే మీరు ఏం చేయాలి? అనుకోకుండా మీకు ఎప్పుడైనా ఒక కిడ్నీ మాత్రమే చిన్నగా ఉందని తెలిస్తే ఫస్ట్ చేయాల్సింది మీ నెఫ్రాలజిస్ట్ని కాంటాక్ట్ అవ్వడం. దాంతోపాటు కొన్ని రకాల పరీక్షలు, అంటే సీరం క్రియాటినిన్, యూరిన్ ఎగ్జామినేషన్, యూరిన్లో ప్రోటీన్ లీకేజ్ ఉందా లేదా, దాంతోపాటు డిటిపి రీనోగ్రామ్ అంటే కుడి కిడ్నీ ఎంత పనిచేస్తుంది, ఎడమ కిడ్నీ ఎంత పనిచేస్తుంది, ఇవన్నీ కూడా సైంటిఫిక్ అనాలిసిస్ చేసుకోవడం వల్ల ఓవరాల్గా నెట్ కిడ్నీ ఫంక్షన్స్ ఎలా ఉన్నాయో చూస్తారు. As long as net kidney functions బాగుండి నార్మల్గా ఉన్న కిడ్నీ ఇంకో కిడ్నీ యొక్క పని కూడా చేయడం నేర్చుకున్నంత వరకు ఒక కిడ్నీ చిన్నగున్నంత మాత్రాన భయపడాల్సిన అంశం లేదు. అలాగని చెప్పి దీన్ని నిర్లక్ష్యం కూడా చేయకూడదు. ఒక ప్రాపర్ మెథాడికల్ వేలో ముందుకెళ్ళి ఒక ప్రాపర్ సైంటిఫిక్ వేలో అనాలిసిస్ చేసుకోవడం వల్ల ఒక కిడ్నీ చిన్నగైనప్పటికీ కూడా మీ లైఫ్లో ఎలాంటి మార్పు ఉండదు, బ్రహ్మాండంగా నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు.